Twinkle twinkle little star.
Deputy CM power star.
Twinkle twinkle little star.
Deputy CM power star.
యాడికి రా? హరిహర వీరమల్లు సినిమాకేనా?
అవును, మా కళ్యాణ్ అన్న సనాతన ధర్మ రక్షకుడిగా కనుమరుగైన చరిత్రను కళ్ళ ముందుకు తెస్తూ వీరమల్లుగా వస్తున్న సినిమా.
<laughs> సనాతన ధర్మ సినిమా అత్తర ఫ్లాప్ రా, తలకాయ నొప్పి. పోయినారనుకో లెక్క బొక్క.
సినిమా చూడకుండానే రివ్యూలు ఇస్తున్నావేంద్రా?
అవునరా, నేను సినిమా చూడలేదు, చూడను. నేనే కాదు, మా వైసీపీ వాళ్ళంతా సినిమా చూడం, బైకాట్ చేస్తాం.
ఎందుకురా?
మీ పవన్ కళ్యాణ్ చెప్పి మరి అడ్డపాతాలను తొక్కాడు మా పార్టీని. అందుకే సినిమాని బైకాట్ చేసి మా వైసీపీ బలం ఏందో చూపిస్తాం.
ఆ బలమేదో యాత్ర సినిమాకు చూపించి సినిమా హిట్ చేయొచ్చు కదరా. మీ జగనన్న అధికారంలో ఉన్నప్పుడు వకీల్ సాబ్ టికెట్లు 10కి 15కి అమ్మించాడు. ఇప్పుడు మీరేమో సినిమా బైకాట్ అంటున్నారు.
అవునరా, సోషల్ మీడియా మొత్తం సినిమా ఫ్లాప్ అని నెగిటివ్ కామెంట్లు పెడతాం. నందమూరి కొణిదెల కుటుంబాల మధ్య గొడవలు పెడతాం. ఎలాగైనా సరే సినిమా ఫ్లాప్ చేసి ప్రొడ్యూసర్ పొట్ట కొడతాం. ఇంకోసారి పవన్ కళ్యాణ్ తో సినిమా చేయడానికి ప్రొడ్యూసర్ వణికేలా భయపెడతాం.
రే, పవన్ కళ్యాణ్ గారు సినిమా చేస్తే వచ్చే రెమ్యూనరేషన్ లోనే కుటుంబాన్ని పోషిస్తూ, కష్టమన్న వాడికి సహాయం చేస్తూ, డొనేషన్ రూపంలో అడిగిన ప్రతి ఒక్కడికి పనిచేస్తుంటారా. అయినా సినిమా అంటే ఒక్కడిది కాదురా, దాని వెనకల వేల మంది కష్టం ఉంటది, వందల కుటుంబాల జీవితం ఉంటది. ఒకడి ఆర్థిక మూలాన్ని మీద కొట్టాలని చూస్తే అన్నం కూడా పుట్టని రోజులు చూస్తారు, జాగ్రత్త.